గతంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండేది. ఆ తర్వాత కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎన్టీ రామారావు పోరాడి తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అప్పటికే మనం కాంగ్రెస్లో ఉన్నటువంటి అవినీతి కావచ్చు, కాంగ్రెస్లో ఉన్నటువంటి రౌడిజం కావచ్చు, కాకుండా ఇవాళ తెలుగుదేశంలో ప్రశాంతంగా ఉంది, కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చారు అదనేదని మనం ఎన్నో అనుకున్నాం. మీరు గతం నుంచి పూర్వం నుంచి అడిగారు కాబట్టి మీతో సంభాషిస్తున్నా. ఆ తర్వాత మనం వైసీపీ గవర్నమెంట్ చూసాం. అక్కడ ఉన్నటువంటి అరాచకం కానివ్వండి, లేకపోతే అవినీతి కానివ్వండి, అది ఒక తారాస్థాయికి చేరిపోయింది. దాని నుంచి మళ్ళీ వాళ్ళ ఎన్డీఏ గవర్నమెంట్ చూస్తున్నాం ఇక్కడ. దీంతో ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో అవినీతికి తావు లేకుండా సెంట్రల్కి పోయి ఫండ్స్ తెచ్చి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపించాలన్న ఉద్దేశంతో ఇవాళ గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి మనం ఎన్డీఏ గవర్నమెంట్ ఇవాళ గౌరవిస్తున్నాం. అభివృద్ధి కోసం మనం సెంట్రల్ నుంచి మనం డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఇక్కడ ఖర్చు పెడుతున్నాం. గతంలో చూశారు, రాజధాని పేరు మార్పుతో రాజధాని అమరావతి కాదని 3 రాజధానులు ఏదో చేసి చివరికి అక్కడ ఏమి లేకుండా ఇక్కడ ఏమి లేకుండా ఉత్తిస్తా మంచిగా అంటే సున్నా చేశారు. అంటే ఒక నిర్దిష్టంగా ఒకసారి రాజధాని అనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతి అని మనం చెప్పిన తర్వాత అమరావతిని అభివృద్ధి చేసుకునే పదంలోనే అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఆ దిశలోనే ప్రయాణించాలనేది నా ఉద్దేశం.
అంటే ఇక్కడ ప్రణాళిక లేకుండా నా గవర్నమెంట్ పనిచేసింది అంటారు ఆ గతంలో?
ఖచ్చితంగా ఏ ప్రణాళిక లేదు, ఏ ప్రణాళిక లేదు. ఎక్కడ దోచుకోవటానికి వీలైతే అక్కడ దోచుకునే ప్రణాళికలు మాత్రమే వేశారు తప్ప ప్రజల బాగోగులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగోగులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కానివ్వండి, ఆలోచించే పొజిషన్లో గత గవర్నమెంట్ లేదనేది మేము పూర్తిగా విశ్వసించాం. కనుకనే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటే మన కళ్ళకు కనిపిస్తూనే ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వేల కోట్లతో రహదారులు అయినాయో, ఎన్ని వేల కోట్లతో బైపాస్లు అయినాయో, ఎన్ని వేల కోట్లతో పోలవరం అవుతుందో, ఎన్ని వేల కోట్లతో అమరావతి జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి ఇవాళ నిన్నటి వరకు నరేంద్ర మోడీ గారు 2000 చొప్పున రైతులకు వేశాడు, నిన్న chandrababu నాయుడు వేశాడు. మళ్ళీ వచ్చే ఈ నెల 9వ తారీఖు, 11వ తారీఖు, 10వ తారీఖు డేట్ నిర్ణయించారు. మళ్ళీ రైతులకు గతంలో సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయో అవి వస్తూనే గతంలో కంటే ఇవాళ ఎక్కువ రైతులకి ఉపయోగకరమైనటువంటి ఎరువులు ఇవ్వటంలో కానివ్వండి, మిగతా పనిముట్లు ఇవ్వటంలో కానివ్వండి, ఇవాళ మందు చల్లుకోవటానికి కేంద్ర గవర్నమెంట్ ఒక
డ్రోన్స్
డ్రోన్లు ప్రవేశపెట్టింది. ఒక 4 రైతులు, 5 రైతులు, 6 రైతులు కలిపి ఒక యూనిట్గా ఏర్పడి ఒక సొసైటీగా ఏర్పరచుకొని డ్రోన్లు అయితే ఇవాళ ఆ డ్రోన్కి మనం డయాగ్రామ్ గీసిస్తే అది చల్లి వస్తుంది. అంటే అభివృద్ధి ఏం కావాలండి? ఇవాళ లేబర్ తగ్గిపోయింది, పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసే స్టేజ్లో ఉన్నారు, వ్యవసాయాన్ని కుంటుపరిచే స్టేజ్కి వచ్చారు, వ్యవసాయం చేయలేని పొజిషన్లోకి వచ్చినప్పుడు మనం ఇటువంటి యొక్క కొన్ని వినూత్నమైన చర్యలు తీసుకొని మళ్ళీ వ్యవసాయాన్ని మనం బాగుపరుచుకోకపోతే అన్నదాతకు ఇబ్బంది, మనకి ఇబ్బంది. మనం వ్యవసాయదారులం కాకపోయినా మనం ఎక్కడ వ్యవసాయదారుడు వ్యవసాయం చేసి పండిస్తేనే కదా ప్రజలు తినేది. అందుకని వ్యవసాయాన్ని రైతుకి గవర్నమెంట్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా సహకారం ఇవ్వాలి.
యూరియా కొరత ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనపడుతుంది, యూరియా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది గవర్నమెంట్ అంటున్నాడు కదా.
ఒకటి, 101 బస్తాలు కావాల్సిన యూరియా 100 బస్తాలు వస్తే ఒక్క బస్తా వాడితో ఎలిగేషన్ చేసే రోజులు ఇవి. 100 బస్తాలని బ్లాక్ మార్కెట్కి పంపించుకొని నోరెత్తితే కొడతామనే రోజులు అవి. అటువంటప్పుడు ఎవరు ఏం చెప్తున్నారనేది ప్రజలు, లబ్ధిదారుడు అంటే ఆ ఎరువుల బస్తాలు తీసుకున్నటువంటి రైతు ఒప్పుకోవాలి తప్ప మనం చెప్పగలిగింది కాదు. రైతులు అయ్యా నాకు దొరికింది, గతంలో నాకు దొరకలేదు, ఇవాళ నాకు పలాంది బాగుంది, ఇవాళ డ్రోన్ల వల్ల మేము కొంత సుఖపడుతున్నాం, ఇవాళ పలాంది చేయబట్టి మేము సుఖపడుతున్నాం. పొలాల్లోకి తిరిగి వెళ్ళటం అంటే వాళ్ళ మనకు పోయిన దాన్ని కాపాడుకోవడానికి ఏదో ఒకటి చేస్తాం, అది సహజం. మనం ఒక వ్యాపారస్తుడు, వ్యాపారం చేస్తూ చేస్తూ కస్టమర్ని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేశాడో అతనికి వ్యాపారం తగ్గిపోయింది. తగ్గిపోయింది గమనించి ఆ కస్టమర్ ఇంటికి పోయి ఇలా నీకు అందుబాటులో ఇస్తాను, నీకు అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను చెప్పుకోవటంలో తప్పు లేదు. కానీ అతను రైతుల దగ్గర కావచ్చు, వ్యాపారస్తుల దగ్గర కావచ్చు, అన్ని సమాజ వర్గాల దగ్గర పరపతి పోగొట్టుకున్నాడు కాబట్టి మళ్ళీ ఆయా వర్గాల దగ్గరికి పోయి నేను మళ్ళీ పరపతి తెంచుకోవాలన్న ఉద్దేశంతో పోవడమే తప్ప ఇక్కడ చేస్తున్నటువంటి ఇబ్బంది లేదు, అక్కడ వచ్చి ఉద్ధరించేది ఏం లేదు. ఎప్పుడైతే తుఫాన్ని ఒక ఆయన సృష్టించాడనో ఒక ఆయన ఆపాడనో చెప్పడం అతిశయోక్తి, అది జరిగే పని కాదు. వర్షం రావటం, వర్షం రాకపోక అనేది చెప్పగలిగిన వాడు ఎవరు లేడు. వాతావరణ వాళ్ళు కూడా ఒక 24 గంటల తర్వాతలో మీకు వర్షం పడవచ్చు అని చెప్తారు తప్ప అలాంటి ఆ ఉన్నటువంటి క్లైమేట్ని దృష్టిలో పెట్టుకొని వాడు స్వీకరించి చెప్పగలడని వానను సృష్టించేవాడు ఎవడు లేడు, వానని ఆపగలిగిన వాడు ఎవడు లేడు. ఇవి తిక్కల మాటలు, ఇవన్నీ తిక్కల మాటలు.
అంటే తెలిసి కూడా ఎందుకని అలాంటి వ్యాఖ్యలు
తెలిసింది ఎందుకన్నా అంటే అజ్ఞానం. అజ్ఞానం అంటే మనం ఏం మాట్లాడినా కానీ ప్రజలు వినే స్టేజ్లో ఉన్నారని తప్పు. కొన్ని మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారన్న భావన మనం పోవాలి.
అంటే
కొన్నే మాట్లాడాలి, కొన్ని మాట్లాడకూడదు.
వ్యవహారం చూస్తే రైతులు ఒక పక్క నష్టపోయిన ఎమ్మటనే ఎవరైనా నాయకుడు వెళ్ళి పరామర్శిస్తాడు. ఈయన ప్రతిపక్ష నాయకుడు కావాలని కోరుకునే నాయకుడు ఇంత ఆలస్యంగా వెళ్ళి మళ్ళీ గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయడాన్ని ఎలా చూస్తారు మీరు ఒక సీనియర్ వ్యక్తి?
అసలు రైతులు దగ్గరికి పోయి పరామర్శించడం అనేది రాజకీయ నాయుడు లక్షణం. కానీ ఇతను ఎప్పుడో తర్వాత తెగులుకొని ఇవాళ పోయి మాట్లాడటం కరెక్ట్ కాదు. మొన్న జరిగినటువంటి తుఫాను ఉధృతిలో chandrababu నాయుడు ప్రభుత్వ ఉద్యోగులతో నిద్రపోకుండా పనిచేయించాడని, తను నిద్రపోకుండా పనిచేశాడని, పునరావాసం ఏర్పరచడంలో కావచ్చు, ఇంకొక వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వటంలో కావచ్చు, బాగా చేశాడు అని ప్రజల్లో మెప్పు పొందాడు. అంతే చాలు.
అంటే ఫోటోలు దిగడానికి మెప్పు పొందడానికి చేస్తాడని చెప్పి అంటున్నాడు కదా.
అది ప్రజలు చెప్పాలి. ఫోటోలు దిగటానికి అనేది, ఫోటో దిగటానికే చేశాడనేది అది ప్రజలు చెప్పుకోవాలి. అక్కడ అనుభవించినటువంటి వాళ్ళు, అక్కడ ఆ సహాయం పొందినటువంటి వాళ్ళు చెప్పాలి తప్ప, ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ అక్కడ తుఫాన్లో ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా రేషన్తో పాటుగా నిత్యావసర సరుకులు ఎన్నో సప్లై చేసే పొజిషన్లో ఉన్నారు, ఇవాళ చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా మిగతా అన్ని చోట్ల కూడా రేపు 1వ తారీఖు నుంచి గోధుమ పిండి కొత్తగా ఇంకా ఏదో సరుకులు ఇవ్వాలన్న ఆలోచనతో గవర్నమెంట్ ఉంది. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో chandrababu నాయుడు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంతో ఆయన సక్రమంగా చేస్తున్నాడనేది మా అభిప్రాయం.
యాత్రలు చేశారు తప్పితే లబ్ధిదారుడికి కానీ నష్టపోయిన వాడికి కానీ ఎవరికి ఏం ఇవ్వలేదు, కాంపెన్సేషన్ ఇవ్వలేదు, నేనుంటే ఈ పాటికి ఇచ్చేసేవాడిని అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
నేనుంటే ఇచ్చేవాడిని అనేది కరెక్ట్ పదం కాదు.
కానీ నిన్న దొరికిన వైసీపీ నాయకులు దొరికినా కూడా వాళ్ళు ఎక్కడ తయారు చేసినా కూడా మాకు సంబంధం లేదు, మేం చేయలేదని తప్పించుకుని తిరగడాన్ని ఏమంటారు? అసలు రాష్ట్రంలో ఈ జరుగుతున్న పరిణామాలు ఎవరి వైపు వేళ్ళు చూపిస్తున్నాయి అనుకుంటున్నారు మీరు?
వైసీపీ ప్రభుత్వం కాదు, భారతదేశం కాదు, ప్రపంచం కాదు. దొరికిన దొంగ నేను దొంగ అని చెప్పిన దాఖలాలు మీరు ఎక్కడన్నా చూసారా అంటే, దొరికిన దొంగ నేను దొంగని కాదు అని చెప్పడం అనేది పరిపాటి. ఇన్ని కుంభకోణాలు బయటపడతా ఉంటే ఆంధ్రప్రదేశ్లో కుంభకోణాల సంగతి అటు నుంచి ఎవరైతే తాగుబోతులు ఉన్నారో వాళ్ళకి మంచి మందు మాకు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం మంచి మందు ఇవ్వలేదని చెప్తే అదే ఘనత చాలు. అది ఎవరు చెప్పాలి? నేను కాదు చెప్పాల్సింది, తాగేవాడు. తాగేవాడు మంచి మందు ఇచ్చాడండి నాకు, మీరు మంచి మందు ఇవ్వలేకపోయారండి అని చెప్పినప్పుడు అవి మరి సొంతగా డిక్షనరీలు పెట్టి సొంతగా తయారు చేసి వేల కోట్లు లక్షల కోట్లు తీసుకొని ఈ డబ్బుని కట్టల రూపేణా విదేశాలకు పంపించి ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసినటువంటి వ్యవస్థ మనకొద్దు అనేది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ జనం కోరుకొని ఎన్డీఏని గెలిపించారు.
అంటే ఇక్కడ ఓవరాల్ చెప్పండి, రాష్ట్ర గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ ఇప్పుడు మీ ఏరియాలో మీరు ఏదైతే పల్నాడు జిల్లాలో ఉన్నారు, మీ ఏరియాలోనే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెబుతా ఉన్నారు లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, మమ్మల్ని అన్యాయ అక్రమైన అరెస్టులు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగానే లా అండ్ ఆర్డర్ లేదంటారు రాష్ట్రంలో? అసలు పెట్టుబడులకు అవకాశాలు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేవంటారు?
లిక్కర్ స్వాములు కానివ్వండి, గతంలో అవినీతి చేసిన వాళ్ళు కానివ్వండి, రౌడిజం చేసిన వాళ్ళని కానివ్వండి, పోలీసులు అడ్డుకుంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళ వైపు ఉంది అంటాం అనేది సహజంగా జరిగేటువంటిది. కానీ పోలీసులు ఎప్పుడు కూడా, చట్టం ఎప్పుడు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ పోతుంది. గతంలో మీరు చేసిన అవినీతి పనులకు పోలీసు వాళ్ళు కూడా ఏమీ చేయకుండా చూసుకున్నటువంటి దాఖలాలు మీవి. ఇవాళ ఎవరైనా తప్పు చేస్తే తీసుకుపోయే స్టేజ్లో ఉన్నారు ఇవాళ గవర్నమెంట్. అంటే ఇవాళ సుపరిపాలన జరుగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా చట్టం కూడా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం.